నాతవరం తహసిల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఏసీబీకి చిక్కిన గుమ్మడికొండ విఆర్ఓ, వీఆర్ఏ. నాతవరం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం గుమ్మడికొండ గ్రామానికి చెందిన అడిగర్ల వంశీకృష్ణ అనే వ్యక్తి టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయగా, తనకు వెదురుపల్లి రెవెన్యూ పరిధిలోని 2 ఎకరాల 18 సెంట్లు భూమి కలదు అని, ఆ భూమి మోటివేషన్ చేయడం కొరకు మరియు అడంగల కరెక్షన్ కొరకు దరఖాస్తు చేయగా గుమ్మడికొండ విఆర్ఓ సింహాచలం 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారన్నారు. అంత డబ్బులు ఇచ్చుకోలేనని వంశీకృష్ణ బేరం కుదుర్చుకున్నాడు. అయితే సోమవారం సాయంత్రం వంశీకృష్ణ తహసీల్దార్ కార్యాలయంలో 8,000 రూపాయలు లంచం ఇస్తుండగా ఏసీబీ డీఎస్పీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇదే కార్యాలయంలో గత 6 నెలల క్రితం పీకేగూడెం వీఆర్ఓ సత్యనారాయణ 2,000 రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నిసార్లు ఏసీబీ దాడులు జరిగినా రెవెన్యూ అధికారుల్లో మార్పు రావడం లేదు. ఈ దాడుల్లో ఏసీబీ ఇన్స్పెక్టర్లు ప్రేమ్ కుమార్, సతీష్ కుమార్, కిషోర్ కుమార్, శ్రీనివాసులు, విజయ్ కుమార్లు పాల్గొన్నారు.
నర్సీపట్నం నియోజకవర్గం, నాతవరం మండలం.
ఏంటి చెప్పినట్టు చూడు, మరలా ఫోన్ చేస్తుండే చెయ్యి. అసలు లేదు.
గౌరవ డీజీపీ శ్రీ కేవి రాజేంద్ర రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ఏసీబీ 14400 కాల్ సెంటర్కి ఒక ఫిర్యాదు వచ్చిందండి. లాస్ట్ మంత్ ఫిబ్రవరి 23న మాకు ఒక ఫిర్యాదు అందింది 14400 స్పందన కాల్ సెంటర్కి. సో ఆ దాంట్లో ఫిర్యాదుదారుడు ఏం చెప్పాడంటే, అతనిది సొంతూరు ఈ గుమ్మిడిగుండ గ్రామం అని చెప్పి, దాంట్లో అతనికి వాళ్ళ నాన్నగారి పేరు మీద 2 ఎకరాల భూమిని మ్యూటేషన్ చేయడం కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ చేయడం కోసం ఇక్కడ అప్లై చేసుకున్నా అని చెప్పాడు. సో దానికోసం అప్లై చేసుకున్నాక వీళ్ళు విఆర్ఓ సింహాచలం గారు, అలానే విఆర్ఏ లోవరాజు గారు, వీళ్ళిద్దరు కలిపి 8,000 రూపాయలు డిమాండ్ చేశారు ఆ మ్యూటేషన్ కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ కోసం అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. సో ఈరోజు ఏసీబీ విశాఖపట్నం వాళ్ళు ఇక్కడికి వచ్చి మా ఫిర్యాదుదారుడు విఆర్ఓ గారికి, విఆర్ఏ గారికి 8,000 రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. విఆర్ఏ గారి దగ్గర నుంచి 2,000 రూపాయలు, అలానే విఆర్ఓ గారి దగ్గర నుంచి 8,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో కలర్ టెస్ట్ అవన్నీ కూడా పాజిటివ్ వచ్చాయి. ఇప్పుడు పోస్ట్ ట్రాప్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయండి. వీళ్ళిద్దరిని రేపు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.